ఎంత కష్టంలో ఉన్నవాడైనా సరే అమ్మవారిని తలుచుకుంటే రక్షింపబడని వాడు ఉండడు. నేను ఎక్కడో గుంటూరులోలా ఉంది ప్రసాద్ బాబు గారు చెప్పాను, నేను మీరు నమ్మండి నమ్మపోండి, నేను ఏమీ అబద్ధం చెప్పట్లేదు మీతో, పరమ సత్యం చెప్తున్నాను. ఒకరోజు రాత్రి నిద్రపోవడానికి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతుంటే ఫోన్ మోగింది. అయ్యి బాబోయ్, ఇప్పుడు ఎత్తితే ఒక్కొక్కరు నలభై ఐదు నిమిషాలు మాట్లాడుతుంటారు. అందుని భయం, రాత్రి పడుకోవడానికి వెళ్లే ముందు ఫోన్ ఎత్తడం అంటే ఎత్తనా వద్దా ఎత్తనా వద్దా అని ఆలోచించి సరే చూద్దామని ధైర్యం చేసి ఎత్తాను. ఎత్తితే ఎవరో ఒక ఆవిడ ఏడుపు మొదలెట్టింది ఫోన్లో. ఏడుపు మొదలెడితే బాబు ఇదేంటి ఏడుస్తున్నారు ఈవిడెవరో అని నేను, అమ్మ మీరు సంభాళించుకుని మాట్లాడండి, మీరు ఎవరికి చేద్దామని అసలు ఫోన్ చేశారు అని అడిగా. అంటే ఏదైనా దుర్వార్త ఎవరికో చేయబోయి నాకు చేసేసిందేమో అని. అంటే ఆవిడ చాగంటి కోటేశ్వరరావు ఇల్లేనా అండి? అమ్మా నేనే. అయితే మీరు ఎందుకు దుఃఖపడుతున్నారు, మీరెవరు అసలు, ఎందుకు నాకంత దుఃఖంతో ఫోన్ చేస్తున్నారు అని అడిగాను. అడిగితే ఆవిడ అన్నారు, కోటేశ్వరరావు నేను ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నాను, నేను ఎప్పుడో ఎక్కడో మీరు ప్రసంగం చేస్తుండగా విన్నాను. అకస్మాత్తుగా మా వారు అన్నం తింటూ తింటూ టేబుల్ మించి కింద పడిపోయారు. టేబుల్ మించి అంటే కుర్చీలోంచి కింద పడిపోతే ఆయన ఆసుపత్రికి తీసుకెళ్ళాం. డాక్టర్స్ ఏం చెప్పారంటే ఈయనకి చాలా అత్యవసరంగా గుండెకి శస్త్రచికిత్స చెయ్యాలి, ఏవో మూసుకుపోకూడనంత రీతిలో ఆయన గుండె కవాటములు మూసుకుపోయి ఉన్నాయి, ఉత్తర క్షణం తీసుకెళ్ళమన్నారు. తీరా ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఆపరేషన్ తొందరగా చేస్తే తప్ప బతకడానికి అవకాశం లేదు. ఆపరేషన్ చెయ్యడానికి వీలు లేనంత రీతిలో ఇతర రుగ్మతలు కొన్ని ఉన్నాయి, షుగర్ లాంటివి. ఇప్పుడు ఆయన బతుకుతాడా బతకడా ఆయన ఉన్న స్థితిలో అన్నది మేము చెప్పడం కష్టమని ఆయన్ని లోపలికి తీసుకెడుతున్నారు. పిల్లలు ఇంకా కన్యాదానం చెయ్యవలసిన స్థితికి వచ్చి ఉన్నారు, మేము కన్యాదానం చెయ్యాలి. ఈ స్థితిలో నాకు ఏమీ తోచక మీకు ఫోన్ చేశాను, మీరు నాకేమైనా ఉపశాంతి కలిగే మాటలు చెప్పగలరు? నాకు తెలుసు మీరేం మా ఆయన ప్రాణం పోయలేరు, నేను అటువంటి కోరికతో ఫోన్ చేయలే. ఆయన ఆపరేషన్ జరిగి తిరిగి వచ్చే వరకు నా మనస్సు పూనికతో పట్టుకుని ఇది ఉన్నది అని నమ్ముకోవడానికి ఏదైనా ఉందా? ఒక్క మాట నాకు చెప్తారా? నేను అది నమ్ముకుని అది నన్ను రక్షిస్తుంది అని నమ్ముకుని చదువుకుంటాను, ఆ తర్వాత ఎలా ఉండనివ్వండి, మీరేం చేయగలరు, ఒక్క మాట నాకేమైనా చెప్తారా అని అడిగారు ఆవిడ. నాకు ఆ తల్లి కోరిక చాలా సమంజసంగా అనిపించింది. యథార్థంగా మీకు చెప్తున్నాను, నాకు కూడా ఏం చెప్పాలో అర్థం కాలేదు. అలా ఏం రెడీ రకనారుగా దీనికి ఇలా చెప్పని ఏం సమాధానాలు ఉండవు లోకంలో. ఆవిడ కూడా చెప్తున్నారు, నువ్వేం బతికించలేవు నా భర్తనని, నేనేం చేయగలను ఆవిడికి? నేను ఆలోచించి ఎందుకు వచ్చిందో నాకు ఆలోచన, నేను అన్నాను, అమ్మ పసుపు కుంకములు అనేటటువంటివి అమ్మవారి చేత అనుగ్రహింపబడాలి. సువాసిని అన్నది అమ్మవారి అనుగ్రహం.
మీరు ఒక పని చేయండి, పరమశివుడు హాలాహలం తాగినా శరీరమునకు ఇబ్బంది రాలేదు, కారణం నీ మంగళ సూత్రమే, నీ చెవి తాటంకములే అని శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో శ్లోకం చేశారు. సుధామప్యాస్వాద్య ప్రతిభజ జరా మృత్యుహరిణీం అంటును. మీరు సౌందర్యలహరి పుస్తకం ఒకటి పట్టుకుని మీ వారు రేపు ఆపరేషన్ టేబుల్ మీద ఆపరేషన్ అయిపోయే వార్త వచ్చేంత వరకు ఆ తల్లిని నమ్ముకున్న శ్లోకం చదువుకోండి. అంతకన్నా చెప్పడానికి నాకు ఏం తెలియదమ్మా అన్నాను. చాలు ఈ ఒక్క మాట, నేను నమ్ముకున్న ఆవిడ పాదాలు పట్టుకుంటానన్నారు ఆవిడ. ఆ తల్లి నాకు మర్నాడు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఆవిడ అన్నారు, మేము యథార్థం చెప్తున్నామమ్మా, మా పురుష ప్రయత్నమే తప్ప ఈయన బతుకుతారు అనేటటువంటి నమ్మకంతో మేం చేయలేదు, కానీ ఈశ్వరుని యొక్క అనుగ్రహం అన్నది చాలా గొప్పది, అందుకే ఆయన అనుగ్రహమే ఈయన్ని బతికించిందమ్మా. నిజంగా ఈ ఆపరేషన్ ఎలా సక్సెస్ అయిందో మాకు ఆశ్చర్యంగా ఉంది. మీ ఆయన బతికారు తల్లి, నీ పసుపు కుంకాలు నిలబడ్డాయన్నారు డాక్టర్లు. నేనైతే ఏం నమ్ముతున్నానంటే డాక్టర్లు కూడా ఆ అమ్మవారి చేతి ఉపకరణములై నా పసుపు కుంకములు నిలబడేటట్టుగా ఆయనకి ఉన్న రుగ్మతని తీయగలిగినటువంటి ఆ బుద్ధి నైపుణ్యమును అమ్మవారు వారి యందు ప్రచోదనం చేసి నా భర్త నాకు దక్కేటట్టుగా ఆ వైద్యులే సాక్షాత్ అమ్మవారి స్వరూపులై నా కంటెదుట నిలబడి నన్ను కాపాడారని చెప్పి నేను నమ్ముకుంటున్నానండి. వారి యందు ఆ అమ్మవారి అనుగ్రహం ప్రసరించి బతికారు, నేను చేసిన ప్రార్థన ఇలా ఫలించింది అని నమ్మి ఆ తల్లిని పసుపు కుంకాలతో పూజ చేసుకుంటున్నానండి అని ఫోన్ చేశారు. చాలమ్మా, మంచి మాట చెప్పారు తల్లి, చాలా సంతోషం అని చెప్పాను. ఆ తర్వాత ఇంకెప్పుడు నాకు ఆవిడ ఫోన్ చేయలేదు. పది కాలాలకే ఆవిడ అలా పసుపు కుంకాలతో ఉండాలనే నా కోరికే. కాబట్టి చూడండి, నేను మీకు మీకు ఈ మాట ఎందుకు విజ్ఞాపన చేశాను అంటే అలాంటి ఫోన్లు నాకు చెయ్యమని కాదు నా ఉద్దేశం, చెయ్యకపోతేనే నేను సంతోషిస్తాను. నాకు ఏం తెలియదు, నేనేం. హంసి అంటే ఏమిటండి? తన్నో హంసి ప్రచోదయాత్ అంటుంటారు. హంసి అంటే మందంగా నడవవలసినటువంటిది, చాలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుస్తుంది హంస, కంగారు కంగారుగా నడవదు. అందుకే హంస దేనికి ప్రసిద్ధి అంటే నడకకి ప్రసిద్ధి. పరమహంస అంటారు. హం పరమహంసలు ఏం చేస్తారు? జగత్తుని బ్రహ్మాన్ని వేరు చేసి చూస్తారు. అలాగే యోగనిష్టలోకి ప్రవేశించేటటువంటి వాడు తన ఊపిరిని చాలా మందంగా పీల్చి చాలా మెల్లగా విడిచిపెడుతుంటారు. అంతేగాని ఆయాసం వచ్చిన వాళ్ళ గబగబగబగబా పీల్చరు. అలా మెల్లగా పీల్చి మెల్లగా విడిచిపెడుతున్నప్పుడు ఈ ఊపిరిని తీసి ఊపిరిని విడిచిపెట్టడం కారణంగా ఉన్నాడు అంటున్నారు. మీరు చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. వీడు ఉన్నాడు భవతి అని దేన్ని బట్టి అంటారు? ఊపిరి లోపలికి వెళ్ళాలి, ఊపిరి బయటికి రావాలి. ఊపిరి లోపలికి ఎక్కడ వరకు వెళ్ళాలి?
అంటే అని పీల్చేసి ఇంకా పీల్చేస్తానన్నారు అనుకోండి, వెళ్ళదు. కొంతవరకు పీల్చాక ఆగిపోతుంది. ఆగిపోయాక ఏమవుతుంది? మళ్ళీ వదిలిపెట్టేయాలి. మళ్ళీ చాలా వదిలిపెట్టేస్తాను అన్నారు అనుకోండి, కొంతవరకు, ఆ తర్వాత వదిలిపెట్టలేరు, మళ్ళీ పీల్చేయాలి. ఈ పీల్చేటట్టు వదిలేటట్టు, కొంతవరకే పీల్చగలిగేట్టు, కొంతవరకే వదిలిపెట్టేట్టు. ఓ రెండు మూడు రోజులు ఊపిరి తీసే గొడవ లేకుండా పీల్చే పీల్చే లోపల పెట్టేసుకుంటానండి, నేను పీల్చేస్తానంటే ఏం కుదరదు. అది మెల్లగా పీల్చి అలా ఎప్పుడూ పీలుస్తూ ఉండవలసిందే, ఎప్పుడూ వదిలిపెడుతూ ఉండవలసిందే. ఇలా పీల్చి ఇలా విడిచిపెట్టేటటువంటి ఊపిరి రూపంలో హంసగా లోపలికి బయటకి లోపలికి బయటకి తిరుగుతోంది ఒక ఆవిడే. ఆవిడే హంస నడక, మెల్లగా నడుస్తోంది బయటికి లోపలికి. ఆవిడ నడుస్తోంది కాబట్టి ఆవిడ ఎక్కడ వరకు చేరుతోందో ఇంకా తీయలేక ఆగిపోయిన స్థానం ఆవిడ పాదాల దగ్గరికి వెళ్ళి ఆగింది. అది కలుషితం అయ్యాక అక్కడ ఉన్న మలినాల్ని పట్టుకున్న తర్వాత మళ్ళీ ఉంచడం కోసం ఆ ప్రాణిని ఆవిడ మళ్ళీ ఆ మలినములతో ఉన్నదాన్ని బయటికి వదిలిపెట్టిస్తోంది, మళ్ళీ మంచి గాలిని తీయిస్తోంది. ఇలా తీయించి విడిచిపెట్టి తీయించి విడిచిపెట్టి లోపల కూర్చుని హంసగమనంగా నడిపిస్తున్న తల్లి ఇక్కడ సింహాసనంలో కూర్చునుంది. ఆవిడ పాదముల వరకే వెడుతుంది, ఆవిడ దగ్గర నుంచే వస్తుంది. ఆవిడ సింహాసనంలోంచి లేచిపోయింది అనుకోండి, శివం శవం, ఇక తీయదు, ఇక వదలదు. తీసినది వదలదు, వదిలినది తీయదు. కాబట్టి ఎక్కడుంది ఇప్పుడు శ్రీమత్ సింహాసనేశ్వరి? ఇక్కడే ఉంది. కాబట్టి సింహాసనం ఎక్కడుంది? ఈ హృదయ గుహలోనే ఉంది. ఇక్కడుంది ఆవిడ దర్బార్. ఆవిడ ఇక్కడ కూర్చుని ఆవిడ ఎంతసేపు అంటుందో అంతసేపు హంస తిరుగుతుంది. ఆవిడ అని లేచిందనుకోండి, ఆగిపోయింది. కాబట్టి అమ్మా నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడున్నావు. మత్సింహాసనేశ్వరి, నా సింహాసనంలో కూర్చునున్నది ఎవరావిడ? శ్రీ. ఆవిడ ఉండబట్టి శోభ, ఉన్నాను ఉన్నానని గుర్తు. కాబట్టి శ్రీ మత్సింహాసనేశ్వరి ఇక్కడే ఉన్న శ్రీస్వరూపమై మంగళప్రదమై శోభ శోభనప్రదమై శుభప్రదమై ఇక్కడే ఉన్న తల్లి. నాకిప్పుడు మీరు ఒక్క మాట చెప్పండి, లలితా సహస్రనామం చదువుతూ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని పీల్చేటప్పటికి ఆవిడ ఎక్కడుంది? సాధారణంగా దీని తర్వాతే పీల్చాలి మీరు. అక్కడే ఉంది ఆవిడ. ఊపిరి ఎక్కడికి ఎడుతోందో అక్కడే ఉంది. ఆ ఆ స్పృహ మీకు కలిగిందనుకోండి, ఆగిపోదండి ఆ నామాలు చెప్పడం. ఓ ఇక్కడే శ్రీమత్ సింహాసనేశ్వరి, అక్కడికే వెళుతోంది ఊపిరి, అక్కడి నుంచే వస్తోంది. ఆ రావడం వెళ్ళడం ఆవిడ అనుగ్రహంతో జరుగుతున్నాయి. హంస రూపంలో కదులుతోంది మెల్లగా. ఆ తల్లి ఇక్కడే ఉంది, ఆవిడ చరణ ప పద్మముల దగ్గరికే వెళ్ళొస్తోంది ఊపిరి అన్న భావన మీరు చెయ్యగానే తర్వాత నామం మీకు ఎలా గుర్తొస్తుంది? మనసు దాన్ని వదిలిపెట్టి లోపలికెళ్ళి ఈ దర్శనం మొదలెట్టింది, ఆగిపోయింది. అంటే నిజంగా లలితా సహస్రం వాడు చదివాడు.